అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర్య అద్దుఖాన్ నలభై మూడు నుంచి యాభై తొమ్మిదవ ఆయత్ వరకు, మూడవ రుకు. జఖూమ్ చెట్టు పాపాత్ముని భక్షణం, నూనె మడ్డి లాంటిది, కడుపులో పొంగుతుంది, కాగే నీరు పొంగేలా. పట్టుకోండి ఇతన్ని, ఈడ్చుకుంటూ తీసుకువెళ్ళండి నరకం నట్ట నడుమలోకి బోర్లించండి. ఇతని తలపైన ఉడికే నీటి యాతనను చవిచూడు. దీన్ని మా గొప్ప గౌరవమున్న వాడివే నీవు. ఇది అదే. దీని రాక విషయంలోనే మీరంతా అనుమానానికి లోనై ఉండేవారు. దైవభక్తి పరాయణులైన వారు ప్రశాంత స్థలిలో ఉంటారు. తోటల్లో, సెలయేరుల్లో పల్చని పట్టు పీతాంబర జలతారు వస్త్రాలు ధరించి ఎదురుబొదురుగా కూర్చొని ఉంటారు. అలా ఉంటుంది వారి వైభవం. మరి మేము పసిడి వెన్నెల హరి హరిణాక్షులైన కన్యలను వీరికిచ్చి పెళ్లి చేస్తాము. వారక్కడ అన్ని విధాల రుచికరమైన పదార్థాలు సంతృప్తిగా కోరి తెప్పించుకుంటారు. వారక్కడ మృత్యువు రుచిని ఎన్నటికీ చవిచూడరు. ప్రపంచంలో వచ్చిన మృత్యువేదో అదే సరి. అల్లాహ్ తన అనుగ్రహంతో వారిని నరకయాతన నుండి కాపాడుతాడు. ఇదే మహత్తరమైన సాఫల్యం. ప్రవక్త, మేము ఈ గ్రంథాన్ని ఈ భాషలోనే సులభతరం చేసి పెట్టాము. తద్వారా ఈ జనం హితబోధను గ్రహించాలని. ఇక నీవు నిరీక్షించు, వీరుని నిరీక్షిస్తూ ఉంటారు. ముప్పై ఎనిమిదవ వివరణ. జఖూమ్ వివరణ కోసం చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు, ఆసాఫాత్ పాదసూచి ముప్పై నాలుగు. మూలంలో మహలె అనే పదప్రయోగం జరిగింది. దానికి పలు అర్థాలు ఉన్నాయి. కరిగిన లోహం, చీము, నెత్తురు, కరిగి కరిగిన డాంబరు, లావా, నూనె, మడ్డి ఈ విభిన్న అర్థాలు నిఘంటకారులు వ్యాఖ్యాతలు తెలిపినవి. కానీ జఖూమ్ అంటే మన నాట ఇంద్రాణం అనేదే అయినట్లయితే దాన్ని నమిలినప్పుడు బయల్పడే రసం బహుశా నూనె మడ్డికి పోలి ఉంటుంది. ప్రశాంత స్థలం అంటే ఉద్దేశం ఎటువంటి వెర్పులేని స్థలం అన్నది. ఎటువంటి విచారం, ఆందోళన, ప్రమాద భయం, సంశయం, కష్టం, బాధ కలగని స్థలం అన్నమాట. హదీసులో దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికినట్లు ఉంది. స్వర్గవాసులకు చెప్పివేయడం జరుగుతుంది, మీరిక్కడ సదా ఆరోగ్యవంతులై ఉంటారు, ఎప్పటికీ అస్వస్థతకు గురికారు, ఎల్ల కాలాలకు బ్రతికే ఉంటారు, చావు అసలే రాదు, ఎల్లప్పుడూ సంపన్నులై ఉంటారు, దారిద్ర్యం ఎన్నటికీ దరిచేరదు, నిత్యం యవ్వనులై ఉంటారు, ముసలితనం రానే రాదు. ముస్లిం అబూ హురేరా, అబూ సయీద్ ఖుద్రి ఉల్లేఖనం. మూలంలో సుందున్ ఇస్తబర్హ్ అనే పదాలు ప్రయోగించబడ్డాయి. సుందున్ అన్నది అరబీ అరబీలో పలుచని పట్టు వస్త్రాన్ని అంటారు. ఇస్తబర్హ్ అన్నది పర్షియన్ పదం. స్తబర్కు అబీరీక అరబీకరణ ఇది మందైన పట్టు వస్త్రానికి ఇస్త ఇస్తబ్రహ్ అన్నది పర్షియన్ పదం. స్తబర్కు అరబీకరణ ఇది మందమైన పట్టు వస్త్రానికి ప్రయోగిస్తారు. మూలంలోని పదాలు హూరున్ ఇన్ అన్నవి. హూర్ అన్నది హౌరాకు బహువచనం. హౌరా అంటే అరబీలో ఎర్రని స్త్రీని అంటారు. ఈన్ అన్నది అయినకు ఈన్ అన్నది ఐనాకు బహువచనం. అది ఇది పెద్ద పెద్ద కళ్ళున్న స్త్రీకి ప్రయోగిస్తారు. మరింత వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు ఆసాఫాత్ పాదసూచికలు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది. సంతృప్తిగా తెప్పించుకోవడం అంటే ఏ పదార్థం ఎంత కావాలనుకుంటే అంత నిశ్చింతగా స్వర్గసేవకులను ఫుర్మాయించి తెప్పించుకుంటారు. అది వెంటనే హాజరుపరచడం జరుగుతుంది. ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా హోటలు అలా ఉంచి తన సొంత ఇంటిలోనూ తన సొంత వస్తువుల్ని సైతం స్వర్గంలో కోరుకున్నట్టు తెప్పించుకోలేడు. ఇక్కడ ఏ వస్తువైనా అనంతమైన రాసులుగా ఎవరి వద్ద ఉండదు. మనిషి ఏ వస్తువు ఉపయోగించినా ఎట్టి పరిస్థితుల్లోనూ దాని మూల్యం అతను తన జేబు నుంచి చెల్లించవలసి ఉంటుంది. స్వర్గంలో సొమ్ము అల్లాహకు చెందినది. దాసునికి దాన్ని వినియోగించుకునే స్వేచ్ఛ విచ్చలివిడిగా ప్రాప్తమై ఉంటుంది. ఏ వస్తువు అంతమైపోయే ప్రమాదం ఉండదు. తర్వాత బిల్లు చెల్లించే ప్రశ్న ఉండదు. ఈ ఆయట్లో రెండు విషయాలు గమనార్హమైనవి. ఒకటి, స్వర్గంలోని అనుగ్రహాల ప్రస్తావన జరిగిన తరువాత నరకం నుండి కాపాడబడే ప్రస్తావన ప్రత్యేకంగా వేరుగా చేయడం జరిగింది. వాస్తవానికి ఒక వ్యక్తి స్వర్గంలోకి ప్రవేశించాడంటే అతను తప్పనిసరిగా నరకాన్ని తప్పించుకున్నాడన్న భావం అనివార్యంగా దానంతటా అదే వస్తుంది. అయినా ఈ ప్రస్తావనకు గల కారణం ఏమిటంటే విధేయతకు ప్రాప్తమైన బహుమానానికి విలువ మనిషి పూర్తిగా మనిషికి పూర్తిగా అవగతం అవ్వాలంటే అవిధేయతకు పాల్పడిన వారు ఎక్కడికి చేరుకున్నారో, వారు ఎటువంటి దుష్పరిణామానికి గురయ్యారో కూడా అతని సమక్షంలో ఉన్నప్పుడే ద్యోతకమవుతుంది. రెండవ గమనార్హమైన విషయం ఏమిటంటే ఈ వ్యక్తులు నరకాన్ని తప్పించుకుని స్వర్గంలో ప్రవేశించడం తన అనుగ్రహానికి ఫలితంగా జరిగిందని పరమప్రభువు చెబుతున్నాడు. దీని ద్వారా మనిషిని హెచ్చరించడం ఉద్దేశం. అల్లాహ్ అనుగ్రహం ఒక వ్యక్తికి తోడు కానంత వరకు అతనికి సాఫల్యం ప్రాప్తమవడం సాధ్యం కాదు. మనిషికి బహుమానం అతని సదా ఆచరణకే ప్రాప్తమైన అసలు సదా ఆచరణకు కలిగే సద్బుద్ధి అల్లాహ్ అనుగ్రహం లేకుండా ఎలా ప్రాప్తమవుతుంది?
పైగా మనిషి చేత సాధ్యమయ్యే అత్యుత్తమమైన సదా ఆచరణ కూడా ఎన్నటికీ సంపూర్ణము పరిపూర్ణము కాజాలదు. అందులో ఏ కోణంలోనూ కొరత లేదని చెప్పడానికి వీలవదు. అల్లా అనుగ్రహం కారణంగానే దాసుని బలహీనతలు, అతని ఆచరణల లోపాల ఎడల చూపోపు వహించి అతని సేవల్ని స్వీకరించడము జరుగుతుంది. బహుమానాలతో ఇతన్ని బహుమానాలతో అతన్ని సత్కరించడము జరుగుతుంది. అలా కాక నిశిత దృష్టితో ఆయన లెక్క చూడటానికి ఉపక్రమిస్తే తన శక్తి సామర్థ్యాల ద్వారా స్వర్గాన్ని గెలుచుకోగలనని ప్రకటించే సాహసం చేయగలవాడెవడు? ఇదే విషయాన్ని ఒక హదీసులో దైవ సందేశహరులు ఉటంకించారు. ఆయన ఇలా ఫుర్మాయించారు: ఆచరణ చేయండి శక్తి మేరకు, అత్యంత సక్రమంగా చేయడానికే ప్రయత్నించండి. అయితే బాగా తెలుసుకోండి, ఏ వ్యక్తికి అతని ఆచరణ ఒక్కటే స్వర్గంలోకి ప్రవేశింపజేయదు. అక్కడున్న జనం అడిగారు, ప్రవక్త, మీ ఆచరణ కూడానా? అవును, నేను సైతం నా ఆచరణ ఆధారంగా స్వర్గంలోకి ప్రవేశించలేను. నా ప్రభువు తన కారుణ్యంతో నన్ను కప్పుకుంటే తప్ప అని సెలవిచ్చారు. అంటే ఇప్పుడు ఈ జనులు మార్గబోధన స్వీకరించకపోతే చూస్తూ ఉండు, వారికి ఎలా శాస్తి జరుగుతుందో వీరు నిరీక్షిస్తున్నారు. నీ సందేశానికి ఎటువంటి పరిణామం ప్రాప్తమవుతుందో చూడ్డాని చూద్దామని. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అద్దుఖాన్ నలభై మూడు నుంచి యాభై తొమ్మిదవ ఆయత్ వరకు, మూడవ వరకు. జఖోం చెట్టు పాపాత్ముని భక్షణం, నూనె మడ్డి లాంటిది, కడుపులో పొంగుతుంది, కాగే నీరు పొంగేలా. పట్టుకోండి ఇతన్ని, ఈడ్చుకుంటూ తీసుకువెళ్ళండి నరకం నట్ట నడుమలోకి, బోర్లించండి. ఇతని తలపైన ఉడికే నీటి యాతనను చవిచూడు. దీన్ని మా గొప్ప గౌరవమున్న వాడివే నీవు. ఇది అదే. దీని రాక విషయంలోనే మీరంతా అనుమానానికి లోనై ఉండేవారు. దైవభక్తి పరాయణులైన వారు ప్రశాంత స్థలిలో ఉంటారు. తోటల్లో, సెలయేరుల్లో పల్చని పట్టు పీతాంబర జలతారు వస్త్రాలు ధరించి ఎదురుబొదురుగా కూర్చొని ఉంటారు. అలా ఉంటుంది వారి వైభవం. మరి మేము పసిడి వెన్నెల హరి హరిణాక్షులైన కన్యలను వీరికిచ్చి పెళ్లి చేస్తాము. వారక్కడ అన్ని విధాల రుచికరమైన పదార్థాలు సంతృప్తిగా కోరి తెప్పించుకుంటారు. వారక్కడ మృత్యువు రుచిని ఎన్నటికీ చవిచూడరు. ప్రపంచంలో వచ్చిన మృత్యువేదో అదే సరి. అల్లాహ్ తన అనుగ్రహంతో వారిని నరకయాతన నుండి కాపాడుతాడు. ఇదే మహత్తరమైన సాఫల్యం. ప్రవక్త, మేము ఈ గ్రంథాన్ని ఈ భాషలోనే సులభతరం చేసి పెట్టాము. తద్వారా ఈ జనం హితబోధను గ్రహించాలని. ఇక నీవు నిరీక్షించు, వీరుని నిరీక్షిస్తూ ఉంటారు.
ముప్పై ఎనిమిదవ వివరణ.